Hi friends, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మీకు పూమల డ్యామ్ అయితే చూపించబోతున్నాను. సో ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదా పూమల పార్క్ అని. సో ఆ పార్క్ నుంచి మనకైతే వన్ కిలోమీటర్ ఉంది పూమల డ్యాము. పదండి, మీకైతే డ్యామ్ మొత్తం అయితే చూపిస్తాను, ఎలా ఉంటుంది వ్యూ, వాటర్ అన్నీ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో అడిగారు కదా మీరు, హాఫ్ డేలో త్రిశూర్లో ఏమైనా ప్లాన్ చేయొచ్చా మంచి డ్యామ్స్ వ్యూస్ అని. సో నేనైతే మీకు ప్లాన్ చేసి ప్రీవియస్ వీడియోలో అయితే పూమల పార్క్ అయితే అప్లోడ్ చేశాను కదా. ఈరోజు వచ్చేసి పూమల డ్యామ్ చూపించబోతున్నాను. సో హాఫ్ డే ఉంటే కూడా చాలా మీకు త్రిశూర్లో వచ్చినప్పుడు చూడొచ్చు, అన్ని లొకేషన్స్ అయితే బాగా క్యాప్చర్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ పార్ట్ త్రీలో కూడా మీకు కావాలంటే పార్ట్ త్రీ కూడా పెడుతున్నాను డ్యామ్ అని. ఇంకొక డ్యామ్ ఉంది మనకి ఇక్కడే దగ్గరలోనే, ఆ డ్యామ్ కూడా చాలా బాగుంది వ్యూ కూడా మీకు. ఆ డ్యామ్ కూడా వీడియో పార్ట్ త్రీలో అయితే అప్లోడ్ చేస్తాను. మీరు కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి మనకి కేరళవి మొత్తం వ్లాగ్స్. సో ఫైనల్లీ అయితే డ్యామ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము మనము. ఫస్ట్ మనమైతే ఇక్కడ పార్క్ చేసుకొని లోపల పదండి, మీకు అయితే చూపిస్తాను ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, మీకు ఒకసారి ఇక్కడ బయట నుంచి కూడా వ్యూ చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, పూమల డ్యామ్ సైలెంట్ ఫ్యూచర్స్ అని అయితే ఇక్కడ రాశారు, మొత్తం ఏరియావి చూసారు కదా. సో పదండి, మీకు లోపల వెళ్ళి డ్యామ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఎంట్రీ ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి మనకైతే ఇక్కడ ఎంట్రీలోనే ఇక్కడ చూసారు కదా, మనకైతే డీటెయిల్స్ అడుగుతున్నారు బైక్వి. మనది బైక్ నెంబర్ ప్లేట్ ఉంటుంది కదా, ఆ డీటెయిల్స్ మన నేమ్ అయితే రాయాలి ఇక్కడ కన్ఫామ్గా. సో ఇక్కడైతే రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ చేశారంట. ముందైతే ఇక్కడ లేకుండా ఈ రూల్, ఇప్పుడైతే రూల్ పెట్టారు. ఇది మనకైతే ఊకే మెన్షన్ చేస్తే చాలు మన నెంబరు బైక్ది. సో పదండి, మీకైతే వ్యూ చూపిస్తాను డ్యామ్ది. చాలా అంటే చాలా బాగుంది. రైట్ సైడ్లో మీకు ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఈ సీజన్లో అయితే వాటర్ అయితే ఇక్కడ లేవు. సో సీజన్ టైంలో కూడా మీకు కావాలంటే కూడా చూపిస్తాను వాటర్ ఎలా ఫ్లో అవుతుంది అనేది కూడా. ఇప్పుడైతే ప్రెసెంట్ చూసారు కదా, లెఫ్ట్ సైడ్ ఎంత బాగుందో ఇక్కడ వ్యూ. వాటర్ అయితే ఉంది ఇక్కడ, ఫ్లో లేదు. కానీ ఈ లొకేషన్ వచ్చేసి రైనీ టైంలో అయితే చాలా బాగుంటుందంట. మా బ్రదర్ అయితే చెప్పారు ఇక్కడ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట ఈ లొకేషన్. ఫోటోషూట్కి వీడియో షూట్కి అయితే సపరేట్గా వస్తారంట ఇక్కడ రైనీ టైంలో. మనకి ఇక్కడ రైట్ సైడ్లో చూసినారు కదా, అక్కడ స్టెప్స్ టైప్లో ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకైతే వాటర్ ఫ్లో అవుతుంది అక్కడ నుంచి పైనుంచి మినీ వాటర్ ఫాల్స్ టైప్ అయితే వస్తుంది రైనీ టైప్లో. ఇప్పుడైతే వాటర్ లేదు కదా, అందుకైతే ఇక్కడ ఏం లేదు. ఫ్రెండ్స్, ఈ డ్యామ్ వచ్చేసి చాలా బాగుంటుంది వ్యూ. మీరైతే కన్ఫామ్గా అయితే విజిట్ కాండి. ఇప్పుడైతే మీరు ప్రీవియస్ వీడియోలో చూడని వాళ్ళైతే చూసేయండి, మన ఛానల్ వెళ్ళి పూమల పార్క్ అయితే పెట్టాను. మనకి అక్కడ నుంచి ఇది వచ్చేసి డిస్టెన్స్ వన్ కిలోమీటర్ ఉంది. చాలా బాగుంటుంది వ్యూ, ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది, వీడియోస్ ఫొటోస్కి అయితే. మీకు మీరు అనుకోవచ్చు నేను పార్ట్ వన్ పార్ట్ టూ అని ఎందుకు ఇలా చూపిస్తున్నాను, ఒకటేసారి పెట్టచ్చు అని కూడా అనుకోవచ్చు మీరు. చాలామంది అంటారు కదా ఇట్లా సబ్స్క్రైబర్స్. సో చాలామంది డ్యూరేషన్ ఎక్కువ ఉంటే టైమింగ్ చూడరు కదా, నేను అందుకే నేనైతే షార్ట్ చేసి వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను డే బై డే.
సో మీ సపోర్ట్ అయితే నాకు డైలీ చూపించండి ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారు మన ఛానల్కి, thank you friends. మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందుకే Kerala వ్లాగ్ అయితే నేను కన్ఫామ్గా అయితే అప్లోడ్ చేస్తాను. వీక్లీ వన్స్ అన్నా చేస్తాను మీకోసం అయితే. మా బ్రదర్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే డ్యామ్వి అవి గేట్స్ ఉన్నాయన్నారు ఇక్కడ. పదండి మీకు ఆ డ్యామ్ గేట్స్ ఎలా ఉన్నాయది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి గేట్స్ పైన అయితే వీడియో తీస్తున్నాను, ఎలా ఉందనేది చూడండి ఎలా ఉందో మొత్తము. సో ఆ టైంలో కట్టించారంట ఇది మొత్తం ఓల్డ్ది. పదండి మీకు ఒకసారి కింద వెళ్ళి కూడా చూపిస్తాను. ఒకసారి ఇక్కడ నుంచి చూపిస్తాను. వాటర్ అయితే ఏం ఫ్లో లేదు ఎక్కువ. సో రైనీ టైంలో అయితే చాలా ఎక్కువ ఉంటుంది అన్నాడు ఇక్కడ వాటర్ ఫ్లో మీకు. ఇప్పుడైతే ఏం లేదు, నార్మల్గా ఉంది. కానీ మనకైతే ఇక్కడ వాటర్లో దిగడానికి అయితే అలో లేదు. ఇక్కడ సైడు రైట్ సైడ్లో అయితే ఉంది మనకి వాటర్లో దిగడము. ఆ లొకేషన్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు కిందికి వెళ్ళి. ఫ్రెండ్స్ మీకు ఒకసారి గేట్స్ కూడా ఎలా కనపడుతుంది లొకేషన్ అనేది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎంత బాగా ఉంది లొకేషన్ చూసారు కదా. మనకైతే ఫోటోషూట్కి చాలా బాగుంటుంది. రైనీ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. వాటర్ ఫ్లోకి వీడియో కూడా తీయచ్చు మనము. ఎక్కడ చూసినా కోకోనట్ ట్రీస్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి, చూసారు కదా. పదండి ఇప్పుడైతే మీకు ఇంకోటి కింద వాటర్ ఫ్లో అయ్యేది కూడా చూపిస్తాను. లెఫ్ట్ సైడ్లో మొత్తం స్టెప్స్ టైప్లో ఉంటుంది మొత్తం మనకి వాటర్ కింద పడేది. మనకు వచ్చేసి రూట్ అయితే బాగా పెట్టారు వీళ్ళు ఇక్కడ. పార్కింగ్ ఉంటాయి కదా, టైల్స్ అయితే పెట్టారు ఇక్కడ, మొత్తం నీట్గా ఉంది మనకైతే. సో ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది మీకు, వర్త్ ప్లేస్ ఇది మొత్తము. పార్ట్ త్రీలో కూడా మీకు వేరే డ్యామ్ అయితే పెడతాను. హాఫ్ డేలో అయితే మీరు మొత్తం ఈ లొకేషన్ క్యాప్చర్ చేయొచ్చు. సో డ్యూరేషన్ ఎక్కువ ఉంటుందని నేనైతే మీకు part one, part two, part three అని పెడుతున్నాను. సో మీ సపోర్ట్ అయితే అలాగే చూపియండి. నేనైతే ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను కేరళవి మనకి. ఫ్రెండ్స్ ఇంకా మీకు ఏమన్నా లొకేషన్ కొత్త కొత్తవి కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి. వాటర్ ఫాల్స్ అన్నా, ఇంకా కొత్త డ్యామ్స్ అన్నా, ఏమన్నా వైల్డ్వి ఏమన్నా కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి. నేనైతే కన్ఫామ్గా అయితే ఆ వ్లాగ్ అయితే చేస్తాను మీకోసము, అప్లోడ్ కూడా చేస్తాను మన ఛానల్లో. సో మీరైతే ఈ వీడియోని బాగా అయితే షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా Kerala వ్లాగ్స్ అయితే వచ్చేసినాయి మన ఛానల్లో. మీరైతే కన్ఫామ్గా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు. చాలామంది అయితే అడుగుతున్నారు కోచి వ్లాగ్స్ కూడా చేయండి, టూరిస్ట్ ప్లేసెస్ చూపించండి అని. సో కన్ఫామ్గా అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ కోచి వ్లాగ్స్ అన్నీ. ఫస్ట్ మనమైతే ఇప్పుడు Thrissur టూరిస్ట్ ప్లేస్ అయితే చూపిస్తున్నాను మీకు మొత్తము. సో ఈ వ్లాగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత కోచిది కూడా స్టార్ట్ చేస్తాను మీకోసం అయితే కన్ఫామ్ అయితే అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో.
చూశారు కదా లొకేషన్ ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్ కొంచెం కూడా లేదు మనకు అక్కడ, లైట్గా అయితే అది ఫ్లో అవుతుంది, ఏం లేదు ఇక్కడ. సో రైనీ టైం అయితే లేదు కదా ఇక్కడ Kerala లో, అందుకే వాటర్ అయితే ఎంటీ అయిపోయినాయి ఇక్కడ. మనకి రైనీ టైంలో అయితే చాలా బాగుంటుంది వ్యూ. మీకైతే లోపల కూడా దిగచ్చు, మనకైతే ఇక్కడ ఏమి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటేనే దిగలేము అంతే ఇక్కడ. సో పదండి మీకు ఇంకా దగ్గర వెళ్ళి కూడా చూపిస్తాను లొకేషను. మనకి ఇది వచ్చేసి టికెట్ గికెట్ ఏమి ఉండదు మనకి, మొత్తం ఫ్రీ. ఎంతసేపు అన్నా ఉండొచ్చు మీరు ఇక్కడ డ్యామ్లో. చాలా అంటే చాలా బాగుంది మనకి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఏమంటే మీరు వీకెండ్స్లో వస్తే కొంచెం చాలామంది క్రౌడ్ అయితే ఉంటారు. So normal time busy times అయితే రాకండి, వీకెండ్లో అయితే రండి, ఇక్కడ చాలా బాగుంటుంది. సండే సాటర్డే అయితే రండి మీరు, చాలా బాగుంటుంది. సో మ్యాక్సిమం రైనీ టైంలో అయితే విజిట్ కాండి, నార్మల్ టైమ్స్లో అయితే ఏం ఉండదు మనకైతే ఇక్కడ. మీరు ఒకవేళ త్రిశూర్కి వస్తున్నారంటే హాఫ్ డే అయితే చాలా ఈ ప్లాన్ బాగా చేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్ అయితే చూడొచ్చు మీరు ఆఫ్టర్నూన్ నుంచి. త్రిశూర్లో చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ టైం ఉన్నా కానీ చాలా మీకు ఈవినింగ్ వరకు మొత్తం ఒక ఫోర్ ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు మీరు బాగా లొకేషన్స్. సో ఆ ఫోర్ లొకేషన్స్ కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చెప్పాను కదా పార్ట్ టూ పార్ట్ వన్ అని అన్నీ. సో నేనైతే డ్యూరేషన్ ఎక్కువ అవుతుందని నేనైతే part one part two part three అయితే పెడుతున్నాను. అలాగా చాలామంది చూడరు కదా మన సబ్స్క్రైబర్స్ డ్యూరేషన్ ఎక్కువ ఉంటే. సో చాలామంది అయితే ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంటేనే కదా చూసేది. సో అందుకు నేనైతే డ్యూరేషన్ తక్కువ వేసి మొత్తం టెన్ మినిట్స్ వీడియో అయితే చేస్తున్నాను అన్నీ. ఇప్పుడైతే వాటర్ ఏం లేవు ఫ్రెండ్స్, ఇక్కడైతే నార్మల్గా వాటర్ ఉంటుంది. మనకైతే లోపల వెళ్ళి కూడా చూడొచ్చు దిగి, ఏమనరు ఇక్కడ, రూల్స్ అయితే ఏం లేవు ఇక్కడ. సో మొత్తం వాటర్ అయితే ఎంటీ ఉన్నాయి మొత్తం ఇక్కడ, లేకుంటే లొకేషన్ బాగుండు మీకు ఇంకా. సో ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది మీకు ఇక్కడ విజిట్ కానీకే. ఫస్ట్ అయితే మనం ఆ పూమల పార్క్ తర్వాత నుంచి మొత్తం అయితే వీడియో స్టార్ట్ అవుతాయి మీకు. డ్యామ్స్ చాలా బాగుంటాయి లొకేషన్స్. సో చాలా సూపర్ అంటే సూపర్ ఉంటాయి లొకేషన్స్. రైనీ టైంలో నేను చూపించేవన్నీ లొకేషన్స్ మీకు కన్ఫామ్గా అయితే రైనీ సీజన్లో అయితే మీరు విజిట్ కాండి, నార్మల్ టైమ్స్లో అయితే విజిట్ కాకండి. నెక్స్ట్ వ్లాగ్ కోసం అయితే మీరు వెయిట్ చేయండి. పార్ట్ త్రీలో మీకు ఇంకో డ్యామ్ లొకేషన్ కూడా చూపిస్తాను. ఈ అన్ని లొకేషన్స్ మీకు హాఫ్ డే అంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రైనీ టైం లేదు కదా, అందుకైతే వాటర్ ఏం లేవు ఇక్కడ, ఎంటీగా ఉన్నాయి. సో గాయస్ ఈ లొకేషన్ కూడా చూశారు కదా, పదండి మీకు పైకి వెళ్ళి కూడా ఆ డ్యామ్ ఎలా కనపడుతుంది వ్యూ అనేది కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే పైకి ఎక్కుతున్నాను. పైకి ఎక్కే టైంలో అయితే ఇక్కడ చాలా కష్టంగా ఉంది. స్టెప్స్ అయితే పైకి చాలా పెద్దగా అయితే కట్టించారు ఇక్కడ. పదండి మీకు డ్యామ్ వ్యూ చూపిస్తాను పైన. ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది మనకి వాటర్ డ్యామ్ అది. చూశారు కదా లొకేషను. సో రైనీ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఆ టైంలో అయితే మీరు విజిట్ కాండి కన్ఫామ్గా. మనకైతే ఇక్కడ బోటింగ్ అయితే లేదు, పూమల పార్క్లో అయితే ఉంది. సో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఈరోజు ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పార్ట్ త్రీ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you guys.